తూర్పుగోదావరి జిల్లా దూబచర్లలో అంబేద్కర్ విగ్రహానికి ఘోర అవమానం జరిగింది. గాంధీ కాలనీ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి గుర్తు తెలియని వ్యక్తులు చెప్పుల దండ వేశారు. దీంతో అంబేద్కర్ని అవమానించారంటూ దళిత సంఘాల నాయకులు, గ్రామస్తులు ధర్నాకు దిగారు. వెంటనే దోషులను శిక్షించాలని డిమాండ్ చేశారు.
అది చాలా ఇది అంటే ఏ విధంగా అంటే రాష్ట్రంలో ఇక్కడి నుంచే మొదలవ్వాలని ఉద్దేశంతో చేశారా? ఇంకా దీని ఉద్దేశం ఏంటి అంటే మాలాంటి అంబేద్కర్ వాదులందరూ కూడా ఏం చేయాలి దీన్ని?
గ్రామంలో అల్లర్లు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు, మాజీ హోంమంత్రి తానేటి వనిత సంఘటనా స్థలానికి చేరుకున్నారు. దళిత సంఘాల నాయకులు గ్రామస్తులకు నచ్చచెప్పారు. దోషులకు కఠిన శిక్ష పడేలా చేస్తామని వారు హామీ ఇచ్చారు. అవమానం జరిగిన విగ్రహాన్ని తీసివేసి కొత్త విగ్రహాన్ని అదే స్థానంలో ఏర్పాటు చేయాలని తానేటి వనిత కోరారు.
గోపాలపురం నియోజకవర్గం నల్లజర్ల మండలం Dubacherla గ్రామంలో గాంధీ కాలనీలో ఉన్న మా అంబేద్కర్ విగ్రహానికి రాత్రి కావచ్చు, తెల్లవారుజామున కావచ్చు, ఎవరో కొంతమంది ఆకతాయిలో లేకపోతే కావాలని చేసిన వాళ్ళు అంబేద్కర్కి చెప్పుల దండ వేసి అవమానించడం జరిగింది. నిజంగా ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. చాలా బాధపడుతున్నాం మేము. ఈ రోజున భారత రాజ్యాంగాన్ని రచించిన మరి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్కి ఈ రాష్ట్రంలో గౌరవం లేదు అంటే మరి సామాన్యుల పరిస్థితి ఏంటి అనేది ఆలోచించవలసి వస్తుంది. గత 3 నెలల క్రితం ద్వారకా తిరుమల మండలం ద్వారకా తిరుమల హెడ్ క్వార్టర్లో అంబేద్కర్ విగ్రహాన్ని పగలగొట్టిన సంఘటన కూడా జరిగింది. అప్పుడు అక్కడ కూడా ఈ విధంగా అంబేద్కర్.